M news కి స్వాగతం. ఏపీ సీఎం జగన్ రాష్ట్రంలో కొత్తగా తీసుకొచ్చిన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ద్వారా వైసీపీ నాయకులు సామాన్యుల ఆస్తులకు కన్నం వేసేందుకే ప్రక్కా ప్రణాళికతోనే తీసుకువచ్చారని, ఈ యాక్టుపై తమ జనసేన పార్టీ ప్రజలకు అవగాహన కల్పిస్తోందని, అలాగే ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు పక్కా దళిత వ్యతిరేకత అని, తాను శిరోమండలం చేసిన వారు అసలు దళితులే కాదని కోర్టుకు వెళ్లిన ప్రబుద్ధుడు ఎమ్మెల్సీ తోటని MANDAPETA జనసేన పార్టీ కార్యాలయంలో జరిగిన మీడియా సమావేశంలో ఇన్ఛార్జ్ వేగుళ్ల లీలాకృష్ణ తనదైన శైలిలో విరుచుకుపడ్డారు. జగన్ ప్రభుత్వం తీసుకొచ్చిన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పై ఇప్పటికీ తమ జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేయడానికి రంగం సిద్ధం చేశారని లీలాకృష్ణ అన్నారు. సంక్రాంతి తర్వాత MANDAPETA నియోజకవర్గ ప్రజలకు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ వలన జరిగే అనర్థాలపై ఆందోళన చేయడమే కాకుండా ప్రజలకు అర్థం అయ్యేలా వివరిస్తామన్నారు. అలాగే ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు ఎంత దళిత వ్యతిరేకో తెలిపేందుకు రామచంద్రాపురం MANDAPETA నియోజకవర్గాలకు చెందిన 3000 మంది దళితులతో త్వరలో MANDAPETA లో కానీ రామచంద్రాపురం జనసేన పార్టీ కార్యాలయం వద్ద కానీ సమావేశం నిర్వహిస్తామన్నారు. త్వరలోనే అందుకు సంబంధించిన వివరాలు మీడియాకు తెలియజేస్తానని జనసేన పార్టీ ఇన్ఛార్జ్ వేగుళ్ల లీలాకృష్ణ తమ నాయకులతో కలిసి మీడియా సమావేశం ఏర్పాటు చేశారు.
సమావేశం ఏర్పాటు చేయడానికి ప్రధానమైన కారణం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం దుర్మార్గంగా తీసుకొచ్చిన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ 27/23. ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్లో ద్వారా దాన్ని కనీసం శాసనసభలో చర్చ పెట్టకుండా, ప్రతిపక్షాలు తెలియకుండా ఒక ఆర్డినెన్స్ రూపంలో తీసుకొచ్చి రాష్ట్రపతి ద్వారా దాన్ని ఆమోదం చేసుకుని ఒక దుర్మార్గమైన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని తీసుకురావడం జరిగింది. ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ వాళ్ళు తీసుకొచ్చిన విధానం ఏంటంటే, ఏదైనా ఒక ఖాళీ భూమి కనిపిస్తే ఆ ఖాళీ భూమి 2 సంవత్సరాల దాకా ఎవరన్నా ఈ భూమి మీద అప్లై చేసుకుంటే 2 సంవత్సరాల వరకు దాని మీద ఎవరన్నా అబ్జెక్షన్ తెలియపరచకపోతే ఆ అబ్జెక్షన్ ఆ భూమి అప్లై చేసుకున్న వ్యక్తికి అయిపోద్ది. అది మీదైనా కానివ్వండి, నాదైనా కానివ్వండి, ఎవరిదైనా కానివ్వండి. ఈరోజు ఏదైతే భూ హక్కు ఉన్నదో, భూమి అనేది మన తల్లిదండ్రులు ఇస్తారు మనకి, లేకపోతే మన తాతల దగ్గర నుంచి మన తల్లిదండ్రులు రావచ్చు, లేకపోతే తాతలు మన కాయ కష్టం చేసి రూపాయి రూపాయి కూడబెట్టి మనకి భూమి రూపంలో ఆస్తి అయితే భూమి రూపంలో ఉంటే పాడవదని చెప్పి పాడు చేసుకోరు, దాన్ని ఒక జాగ్రత్తగా కాపాడుకుంటారు భూమిని అని చెప్పి పెద్దలు మనకు ఇవ్వడం జరిగింది. అటువంటిది ఈ ప్రభుత్వం ఒక దుర్మార్గమైన చట్టాన్ని తీసుకొచ్చి రేపొద్దున ప్రజల జీవితాలతో ఆస్తులు, ప్రజల జీవితాలని, ప్రజల ఆస్తుల్ని కబ్జా చేయడానికి దోచుకుంటం కోసం ఒక దుర్మార్గమైన చట్టాన్ని తీసుకురావడం జరిగింది. ఈ చట్టంలో చాలా లోపాలు ఉన్నాయి. ఈ లోపాలన్నింటినీ కూడా మనం తప్పకుండా మా పార్టీ పరంగా మా అధ్యక్షుల వారు ఆల్రెడీ దీని మీద ఒక కార్యాచరణ రూపొందిస్తూ ఉన్నారు. త్వరలోనే ఆయన ఒక కార్యాచరణ ప్రకటిస్తారు. ఆ కార్యాచరణ ప్రకటించిన వెంటనే రాబోయే వారం రోజుల్లో ఒక సంక్రాంతి ముందే ప్రకటిస్తే ఆ కార్యక్రమాన్ని మేము చేసుకుని నియోజకవర్గ వ్యాప్తంగా నిరసన తెలియజేయడానికి తెలుగుదేశం పార్టీ సహకారంతో కూడా పెద్ద ఎత్తున ఈ నియోజకవర్గంలో సహకారం చేయాలని చెప్పి జనసేన పోరాటం చేయాలని చెప్పి జనసేన పార్టీ నిర్ణయించుకుంది. అలాగే జనసేన తరఫున, జనసేన పార్టీ తరఫున పత్రికా మిత్రులందరికీ కూడా నేను విజ్ఞప్తి చేసేది ఒకటే, ఏదైతే ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్, దుర్మార్గమైన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ వచ్చిందో ఆ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని వెంటనే ఉపసంహరించుకోవాలని చెప్పి మీడియా మిత్రుల ద్వారా నేను డిమాండ్ చేస్తూ, ఏదైతే చట్టం తన పనిని తను చేసుకుపోవాలని కోరుకుంటూ ఉందో అటువంటి చట్టం కూడా ఈరోజు హైకోర్టులో దాని మీద కూడా స్టే వచ్చింది, ఆ చట్టాన్ని ఆపింది. కానీ మన జేబులు దొంగలించడం కోసం జగన్మోహన్ రెడ్డి అనే దుర్మార్గమైన వ్యక్తి ఏదైతే ఒక ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనే దుర్మార్గమైన చట్టాన్ని తీసుకోవడంతో ఈ నియోజకవర్గంలో పెద్ద ఎత్తున జనసేన పార్టీ తరఫున పెద్ద ఎత్తున కార్యక్రమం చేపడతామని చెప్పి తెలియజేసుకుంటూ ఉన్నాం. అదేవిధంగా ఇంకొక ప్రధానమైన విషయాన్ని మీ ముందు నేను తెలియజేయబోతాను. దాదాపు 30 సంవత్సరాల క్రితం రామచంద్రపురం నియోజకవర్గంలో ఈరోజు ఇన్ఛార్జిగా ఉన్నటువంటి వ్యక్తి తోట త్రిమూర్తులు అక్కడ దళితులపై అక్రమంగా శిరోమండనం చేయడం జరిగింది. ఆ శిరోమండనం చేసిన వ్యక్తి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఏదైతే రాజ్యాంగాన్ని గౌరవించకుండా దళితుల పట్ల వివక్షతతో ఆ దళితులే కాదని చెప్పి కోర్టుకు వెళ్ళటం చెప్పి అది తప్పు, ఆ రోజు కలెక్టర్ చేసింది తప్పు అని చెప్పి గత నెల 23వ తారీఖు నాడు ఇక్కడ జడ్జిమెంటు ఇవ్వడం జరిగింది. ఆయన తోట త్రిమూర్తులు గారు ఈరోజు MANDAPETA నియోజకవర్గంలో మాట్లాడతాడు, అంబేద్కర్ విగ్రహం పెడతాం, తప్పులేదు, తప్పకుండా అంబేద్కర్ అందరికీ పూజనీయుడు, ఆయన విగ్రహం పెట్టచ్చు, జగజ్జీవన్ రామ్ విగ్రహం పెట్టచ్చు. కానీ నీకు దమ్ముంటే నువ్వేదైతే దళితులు కాదని లేవో వాళ్ళకి సర్టిఫికేట్లు వెంటనే మంజూరు చేసి నువ్వు కోర్టులో కేసును ఎదుర్కో, బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి రాజ్యాంగాన్ని నువ్వు గౌరవించు అని చెప్పి తోట త్రిమూర్తులను డిమాండ్ చేస్తూ, ఇలాంటి వ్యక్తులు సొసైటీకి గత 30 సంవత్సరాలుగా ఏ విధంగా పీడించి తింటా ఉన్నారో, దళితులకు చెందవలసిన ల్యాండ్ సీలింగ్ భూములు ఏ విధంగా అనుభవిస్తూ ఉన్నావో, దళితులు చెందవలసిన ఆస్తుల్ని ప్రభుత్వానికి చెందవలసిన విజయ డైరీ భూములు ఎలా కొలగొట్టుకోవడానికి ప్రయత్నించి విఫలమయ్యాయో ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ఆర్టీసీ బస్ స్టాండ్ ఎలా కబ్జా చేసావు, ఇవన్నీ కూడా ప్రజలు గమనించి నీకు ఒక్కొక్కటి నీకు పాపం పండింది. అలాగే ఈరోజు హైకోర్టులో ఇచ్చింది కూడా గత నెల 23వ తారీఖున ఇచ్చిన జడ్జిమెంట్ కూడా అదే. వాళ్ళకి వెంటనే ఎస్సీ సర్టిఫికెట్లు మంజూరు చేయమని జిల్లా కలెక్టర్ని ఆదేశించారు. తప్పకుండా బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఏదైతే రాజ్యాంగాన్ని ఇచ్చారో ఆ రాజ్యాంగం గౌరవించబడే రోజు త్వరలో ఉంది. తప్పకుండా అతనికి జైలుకు పోయే రోజు వస్తూ ఉంది. ఏదైతే దళితుల పట్ల అతను శిరోమండనం చేసి దళితులను ఎలాగ ద్రోహం చేశాడో అటువంటి వ్యక్తి ఈ నియోజకవర్గంలో ఏ విధంగా దళితులు ఓట్లు అడుగుతాడు? దళితులు ఓట్లు అడగడానికి ఈ నియోజకవర్గానికి వచ్చే ముందు ఈ నియోజకవర్గంలో దళితులు ఏదైతే విగ్రహాలు కాదు పెట్టించడం, కోర్టుకు వెళ్ళి స్టేలు తెచ్చుకోకుండా కోర్టును గౌరవించు, బాబాసాహెబ్ అంబేద్కర్ను గౌరవించు అని చెప్పి డిమాండ్ చేస్తూ, నీకు దమ్ము ధైర్యం ఉంటే కోర్టులో ఎదుర్కో అని చెప్పి డిమాండ్ చేస్తూ నేను ఒకటే చెప్తా ఉన్నా, రాబోయే రోజులతో దళితుల పట్ల కానీ బడుగు బలహీన వర్గాల పట్ల కానీ జనసేన పార్టీ ఒక నిర్దిష్టమైన ప్రణాళిక రూపొందించుకొని ఉంది. వారందరికీ అండగా MANDAPETA నియోజకవర్గంలో కానివ్వండి, రామచంద్రపురం నియోజకవర్గంలో కానివ్వండి, అవసరమైతే రేపు పండగ తర్వాత ఈ దళితులందరితో కూడా ఈ తోట త్రిమూర్తులకు వ్యతిరేకంగా ఈ రెండు నియోజకవర్గాల్లో కూడా ఒక సమావేశం ఏర్పాటు చేస్తాను. అది MANDAPETA లో పెడతానా, రామచంద్రపురంలో పెడతానా అనేది మీకు ఈ నెల 13వ తారీఖు నేను పత్రికా సోదరులందరి ద్వారా చెప్పి ఈ నియోజకవర్గంలో కానివ్వండి, రామచంద్రపురంలో నియోజకవర్గం కానీ దాదాపు 3000 మంది దళితులతో ఒక పెద్ద ఎత్తున సభ నిర్వహించబోతా ఉన్నాం. దళితులందరితో సమాయత్తపరిచి ఇటువంటి వ్యక్తులు రాజ్యాంగంలో సొసైటీలో ఉండకూడదని చెప్పి దాదాపు ఈ రెండు నియోజకవర్గాల్లో కూడా దళితులందరితో కలిసి జనసేన పార్టీ తరఫున ఒక కార్యక్రమం రూపొందించి తోట త్రిమూర్తులు అనే వ్యక్తిని రాజకీయాల్లోంచి పంపించేయడానికి ఒక కార్యక్రమం రూపొందించుకుంది జనసేన పార్టీ. అది త్వరలోనే నేను మీకు అందరికీ కూడా 12వ తారీఖున ఏ తారీఖున రోజు పెడతానో అంటే ఈ నెల 20వ తారీఖు నాడు చంద్రబాబు నాయుడు గారి సభ MANDAPETA లో ఉండే అవకాశం ఉంది. దాని గురించి అని చెప్పి ఆగాను. ఆ సభ పూర్తయిన మరుసటి రోజు ఈ నియోజకవర్గంలోనూ రామచంద్రపురం నియోజకవర్గంలో ఉన్న దళితులందరితో కలిసి ఒక సభని ఈ MANDAPETA జనసేన పార్టీలో ఆఫీస్లో పెడతానా, లేదా రామచంద్రపురంలో ఉన్న జనసేన ఆఫీస్ పార్టీ ఇన్ఛార్జ్ ఉన్నటువంటి జనసేన ఆఫీస్లో పెడతాం అనేది మీకు పత్రికాముఖంగా 13వ తారీఖు నాడు చెప్తానని తెలియజేసుకుంటూ ఈరోజు పత్రికా సోదరులు మిత్రులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ మీరు ఒకసారి ఆఫ్ the camera మాట్లాడుకుందాం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.